మన సూర్యాపేట జిల్లా బాలెంల గ్రామం వద్ద ఉన్నటువంటి జాజిరెడ్డిగూడెం ఆ గురుకుల పాఠశాల దగ్గర ఉన్నాము. ఇక్కడ విద్యార్థులు రోడ్డు పైకి వచ్చేసి, విద్యార్థినులు, ఆ డిగ్రీ కాలేజ్ విద్యార్థులు రోడ్డు పైకి వచ్చేసి ధర్నా చేస్తున్నారు. వారికి ఆ ధర్నా గల కారణాలు ఏంటి, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అసలు ఆ ధర్నా చేయడానికి కారణం
ఇబ్బంది పెట్టద్దు.
ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడండి రా, మంచిగా ఈజీగా రీచ్ అవుతుంది.
ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
ఒకళ్ళు మాట్లాడండి.
మాకు మా మా ఫ్యాకల్టీ మేడం తోటి ఎలాంటి ప్రాబ్లం లేదు, మమ్మల్ని మంచిగా చూసుకుంటారు. కానీ మాకు మాత్రం మా ప్రిన్సిపల్ మేడం వద్దు సార్.
అంటే ఏ విషయంలో ఇబ్బంది పెడుతున్నారు? అంటే ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు?
నాకు సింగిల్ పేరెంట్ సార్. మొన్న సెవెన్ కి పంపింది మా మమ్మీ నైన్ కి వచ్చేసారు. అయితే ఏం కావాలి సార్? మేము ఫీవర్ వచ్చింది.
ఆ, ఆ, ఆ.
నేను తీసుకొచ్చుకున్న లగేజ్ మీద మా డాడీ నిద్రపోయాడు సార్.
ఇదారా ఒక్కొక్కరు.
అడ్డం పడ్డాడు. అప్పటికప్పుడు
ఆ, ఒక్కొక్కరు చెప్పండి రా.
అరే ఒక్కరు మాట్లాడండి, వినిపిస్తుంది, ఒక్కరు మాట్లాడండి.
ఒక్కలే మాట్లాడి వినిపించట్లేదు.
అందరు మాట్లాడరు, ఒక్కొక్కరికి ఇస్తారు.
అరే మీరు సైడ్ సైడ్ నిలబడి ఒక్కొక్కరు మాట్లాడండి.
అరే అందరికి ఇస్తారు మైక్లు, అందరు చెప్పురు.
సార్, ఇగో మేము కౌన్సిల్ మెంబర్స్ డిగ్రీ కాలేజ్ కి. మీ ముగ్గురము మీ
ఓకే.
నేను
ముగ్గురం లీడర్స్. నేను శిరీష, దివ్య, వైస్ కెప్టెన్ స్పోర్ట్స్, ఈమె హైజీన్. మాకు ఫ్యాకల్టీ టీచర్స్ నుంచి ఎటువంటి ప్రాబ్లం లేదు. మా ప్రిన్సిపల్ మేడం మమ్మల్ని తిడుతున్నారు, వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు. మేడం ఏమైనా ప్రాబ్లం పైన కొడుతుంది.
కొట్టడం,
కౌన్సిలర్.
కొడుతున్నారు, మ్యాన్ హ్యాండిల్ చేస్తుందా?
పైనుంచి దూకి చచ్చిపోతాను.
ఇక ఇది చూసారు కదా సూర్యాపేట.
మాకు
కొడుతున్నారని చెప్పి ఏమన్నా చేతులు లేపుతారని చెప్పి.
మేము పడుకున్న రోజులు కూడా ఉన్నాయి. మాకు ఫుడ్ అసలు బాగోదు. పేరెంట్స్ వచ్చి మాట్లాడితే వాళ్ళ మీద చేయి చేసుకుంటారు. పేరెంట్స్ కొడతారు. మా మమ్మీని కొట్టింది సార్ ప్రిన్సిపల్ మేడం. మేడం పైనుంచి చచ్చిపోతా అంటారు. పైనుంచి దూకి చచ్చిపోతా. మమ్మల్ని కొడతారు, మా పేరెంట్స్ కొడతారు. ఆ రైట్స్ ఎక్కడ ఇస్తారు అసలు?
మాట్లాడు
మాకు తెలుసు మినిమం. మమ్మల్ని మాత్రమే కాదు, మా పేరెంట్స్ కూడా అసలు మా పేరెంట్స్ కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది. కొంచెం రెస్పెక్ట్ కూడా ఇయ్యదు.
పిల్లల్ని
ఏమన్నంటే మమ్మల్ని మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తుంది. పైన దూకి చచ్చిపోతా అంటది. ఆమె ఎవరి కోసం చచ్చిపోతుంది అది?
మ్యాన్ హ్యాండిలింగ్ చేసి ఒక్కొక్కరు మాట్లాడండి.
ఒక్కొక్కరు
ఒక్కరు స్లోగన్స్ ఇవ్వండి, స్లోగన్స్.
ఆ,
మా దాంట్లో ఒక అమ్మాయి మొన్న నెయిల్ పాలిష్ తాగింది సార్.
ఆ,
మొన్న నెయిల్ చేసుకుంది, ఆమెకు రైట్ లేదు అసలు.
ఆ. మొన్న ఏదో సంఘటన ఎవరో జరిగిందంటున్నారుగా. ఏ బాబు ఆగు. ఆ, ఒక్క నిమిషం మళ్ళీ.
Because అది ఎవరికి కూడా తెలియదు ఇంతవరకు బయటికి రాలేదు.
ఆ. ఏం చేశారు ఏం చేశారు?
నెయిల్ పాలిష్ తాగింది మొన్న రీసెంట్ గా టూ డేస్ బ్యాక్.
అమ్- అమ్మాయి పేరు ఏం పేరు?
దీపా
దీప. ఏ క్లా ఏ ఏ class? Second BCom complete, nail polish తాగింది.
ఫ్యాకల్టీది తప్పే ఉండదు సార్, ఫ్యాకల్టీ తప్పు ఉండదు.
ఓకే ప్రిన్సిపల్.
కానీ హౌస్ పేరెంట్స్ పిలిచి తిడతారు.
ఓకే. ఆ.
వాళ్ళని అసలు మా హౌస్ పేరెంట్స్ కూడా ఎట్లా పడితే వాళ్ళు చదువుకున్నారు.
హౌస్ పేరెంట్స్ తప్పు లేకపోయినా తప్పు ఉందని మా హౌస్ పేరెంట్స్ తిట్టారు.
వాళ్ళని ఒక స్టేజ్
మా హౌస్ పేరెంట్స్ తెచ్చినా కానీ మేము అయినా కానీ మేడం కోసం ఆగినాం. కానీ ఇప్పుడు ఈ రోజు మా మేడం కూడా ఎంత సఫర్ అయ్యారో మేము కళ్ళారా చూసినాం.
ఆ.
ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మా మేడం వాళ్ళు సఫర్ అయ్యారు, అయినా కానీ ఏం మాట్లాడలేదు. ఈ రోజు మేము ధైర్యం చేయకపోతే మా తర్వాత వచ్చే వాళ్ళు కూడా సఫర్ అవుతారు.
ఆ.
మా పేరెంట్స్ అన్ఎడ్యుకేటెడ్ ఉన్నారు అంటే పని చేసుకొని బతకట్లేదా?
ఆ.
వాళ్ళు ఎక్కడ కదా బతుకుతుంది. మా వాళ్ళ పేరెంట్స్ కష్టానికి విలువ లేదా?
ఆ. Okay okay.
Sir ఒకటి వినండి, మేము ఏం చేసినా కానీ మిస్టేక్ మాది.
ఆ.
మా ప్రిన్స్ ఇప్పుడు మా ప్రిన్సిపల్ మేడం ప్రతి ఒక్క ఫ్యాకల్టీని ఎందుకు తిడతారు, హౌస్ పేరెంట్స్ ఎందుకు ప్రాబ్లం పెడతారు నాకు అర్థం కావట్లేదు.
ఉమ్.
ఇంకొకటి మా- మా మేడం ఏం మాకు తెచ్చి పెట్టట్లేదు, సొసైటీ నుంచి వస్తుంది, మేము తీసుకుంటున్నాం అంతవరకే.
ఆ. చెప్పురా.
ఏమన్నా అంటే సార్ ఫ్యామిలీ ఫ్యామిలీ ఇట్లా చదువుకుంటున్నారు అంటారు. అది సీట్ వస్తేనే కదా ఇట్లా చదువుకున్నది.
అవును, టాలెంట్ తోటే వస్తుంది.
మేము ఎగ్జామ్ రాసి కష్టపడి చదివి రాసి మార్క్స్ తెచ్చుకొని చదువుతున్నాం సార్. మాకేం పుణ్యానికి ఇస్తలే, పుణ్యానికి సీట్లు రావట్లే. కష్టపడి చదువుకున్నాం సార్. మా చదువు అది మా హక్కు సార్.
ఉమ్.
ఎందుకు కొట్టాలి? మాకు పుణ్యానికి పెడుతున్నా మేము మాకు ఏం పెట్టలేదు.
ఎవరి ఇంట్లో నుంచి తెచ్చి
ఉమ్.
మాకు సీట్ వచ్చి మేము వచ్చినాం,
పెట్టట్లేదు సార్. మాకు ఎవరు
అవును,
మమ్మల్ని ఎవరు తిట్టాలి?
ఎవరి ఇంట్లో చెప్తలేదు.
తిట్టద్దు.
బాగా తింటారు ఉంటారంటే ఏం సార్ ఆ మాట సమాధానం ఏంటి?
అట్లా అనకూడదు.